మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు చదువుకుందాం మనం. కన్యక గర్భవతి అయి ఆ, కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలుని పేరు పెట్టబడుదురు అని ప్రభువు
ఆయనకు ఇమ్మానుయేలు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఆ, ఆ, ఇమ్మానుయేలు అనగా ఆ, దేవుడు మనకి తోడు.
ఇమ్మానుయేలు భాషాంతరమున దేవుడు
దేవునికి స్తోత్రం చేద్దాం అందరం కూడా. హల్లెలూయా. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఆ ప్రవచనము యేసయ్య ద్వారా నెరవేర్చబడ్డది. అంటే యేసయ్య ఈ లోకానికి వస్తాడు. ఈ లోకానికి వస్తున్నటువంటి దేవుడు ప్రజలకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నీ కష్టములో తోడుగా ఉండే దేవుడు ఆయన, నీ శ్రమల్లో తోడుగా ఉండే దేవుడు, నీ బాధలో తోడుగా ఉండే దేవుడు, నీ సం నీ ఇరుకులో తోడుగా ఉండే దేవుడు, నీ ఇబ్బందులో తోడుగా ఉండే దేవుడు, పరలోకములో సదాకాలము తోడుగా ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా. ఎవరైతే యేసయ్యలో విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే యేసు ప్రభుని ఆరాధిస్తున్నారో, ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారో దేవుడు తోడుగా ఉంటాడు. తోడంటే ఎప్పటి వరకు అంటే మనం చనిపోయేదాకా ఉంటాడు. మనం చనిపోయిన తర్వాత ఆత్మలో పరలోకి వెళ్ళిన తర్వాత మన దేవుడు తోడుగా ఉంటాడు. మన దేవుడు ఎవరంటే యుగ యుగములకు సదాకాలము తోడుగా ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజున యేసయ్య తోడు లేకపోతే అనేకమైన బాధలు, అనేకమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దేవుడు మనకు తోడు ఉండాలండి. మనుషులుగా తోడు ఉండవలసింది ఎవరుండాలా? దేవుడు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే మనకి ఏ భయం ఉండదు. దేవునికి స్తోత్రం. దేవుడు తోడుగా ఉంటే మన హృదయాలు కృంగిపోవు. దేవుడు తోడుగా ఉంటే మన మనసు నలిగిపోదు. దేవుడు తోడుగా ఉంటే మనం ధైర్యంగా ఉండగలుగుతాం. హల్లెలూయా. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదే వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటి పది చదువుకుందాం దేవుని వాక్యాన్ని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఇమ్మానుయేలుగా ఉంటాడు, తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మనల్ని అందరూ వదిలిపెట్టేస్తారు, విడిచిపెట్టేస్తారు. కష్టములు, శ్రమలు, బాధలు తోడుగా ఎవరు ఉండరు. దేవుడు మాత్రమే మనకు తోడుగా ఉండగలుగుతాడు. దేవునికి స్తోత్రం. చదవనమాట.
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై
ఆ నీకు తోడై ఉంటాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉంటాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేస్తానని చెప్పుచూ ఆ నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
భయపడకు, నేను నీ దేవుడనై నేను నిన్ను బలపరుతును, సహాయం
దేవుడు ఎప్పటి వరకు తోడుగా ఉంటాడు? కొంచెం కింద వచనం చదవండి. అగ్ని జ్వాలల మధ్య నడిచినప్పుడు, నలభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం.
నీవు జలములలో
నీవు జలములలో బడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను.
నేను నీకు తోడై నదులలో పడి వెళ్ళునప్పుడు
నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పారవు.
నీవు అగ్ని మధ్య నడుచు
నీవు అగ్ని మధ్యలో నడిచినప్పుడు ఆ దేవుడు తోడుగా ఉంటే ఏ శ్రమలైనా జయించగలుగుతాం.
కాలిపోవు.
దేవునికి స్తోత్రం. దేవుడు తోడుగా ఉంటే అనేకమైన శ్రమలను జయించగలుగుతాం, సమస్యలు జయించగలుగుతాం. రోగము పైన జయం, పాపం పైన జయం, శాపం పైన జయం. దేవుడు తోడుగా ఉంటే మన కుటుంబములు దేవునికి మహిమకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ఎవరంటే తోడుగా ఉండేవాడు. దిక్కులేని వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరు మన యేసయ్య అంటే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు నీకు కావాలని కావాలని విశ్వాసం కలిగి ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇంకొక మాట చూద్దాం మనం. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు మనకు తోడుగా ఉంటాడని వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుకుందాం. ఈ రోజున దేవుడు తోడుగా ఉండాలని మనము కోరుకోవాలి. దేవుడు తోడుగా ఉండాలని మనం ఆశపడాలి. ఈ రోజున ఒంటరిగా ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? బాధలో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? రోగముతో ఉన్నావా? అప్పులో ఉన్నావా? సదాకాలము దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఈ లోకానికి వచ్చిన దేవుడు ఎవరంటే, ఈ లోకానికి వచ్చినటువంటి మన వలె ఆకారం ధరించుకొని వచ్చిన, మన పోలిక చొప్పున వచ్చిన ఆ ప్రభు ఎవరంటే మనకు తోడుగా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వచనం.
అయితే నీవు నిబ్బరము కలిగి
ఆ నీవు నిబ్బరము కలిగి ఆ
జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం చొప్పున.
బహుధైర్యముగా ఉండుము. ఆ నా సేవకుడికి నేను తోడై ఉన్నట్లుగా నేను నీ కూడా నీకు తోడై ఉందును. దేవునికి స్తోత్రం. దేవుడు మాత్రమే మనకు తోడుగా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు యేసయ్యను మన ఇంట్లో ఉంచుకుంటే, యేసయ్యను మన హృదయంలో ఉంచుకుంటే, యేసు ప్రభుని మన ఇంటికి ఆహ్వానిస్తే దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతాడు. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం చదువుకుందాం. కీర్తనలు తొంభై ఒకటి పదిహేనో వచనం. దేవుడు మనకు తోడుగా ఉండాలమ్మా. తోడుగా ఉండే దేవుడు ఈయన, నీడగా ఉండే దేవుడు, కాపాడే దేవుడు, కొనుకుడు నిద్రపోడు. నీ కుటుంబాన్ని కాపాడేవాడు, నీ ఇంటిని కాపాడేవాడు, నీ బిడ్డలను కాపాడేవాడు, నీ భర్తకు తోడుగా ఉండేవాడు, నీ బిడ్డలకు తోడుగా ఉండేవాడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. పరలోకం నుంచి వచ్చిన దేవుడు ఎవరంటే సదాకాలం మనకు తోడుగా ఉండే దేవుడు.
హల్లెలూయా. కష్టంలో ఉన్నావా తోడుగా ఉంటాడు, రోగంలో ఉన్నావా తోడుగా ఉంటాడు, బాధలో ఉన్నావా తోడుగా ఉంటాడు, సమస్యలో ఉన్నావా తోడుగా ఉంటాడు, ఇబ్బందుల్లో ఉన్నావా తోడుగా ఉంటాడు. ఈ రోజున దేవుడు తోడుగా ఉంటే మనం ఎంతగానో ధైర్యంగా ఉండగలుగుతాం. హల్లెలూయా. చదవన్న మాట ఒకసారి.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
ఆ ఆ శ్రమలో నేను నీకు తోడై ఉంటాను. గట్టిగా చెప్పండమ్మా. మనం ఆరాధించే దేవుడు, మనం పూజించే దేవుడు, మనం నమ్మిన దేవుడు ఎవరంటే శ్రమల్లో తోడుగా ఉండేవాడు. గట్టిగా చెప్పండి. కష్టములో తోడుగా ఉండేవాడు, బాధలో తోడుగా ఉండేవాడు, సమస్యలో తోడుగా ఉండేవాడు, నిందల్లో తోడుగా ఉండేవాడు, అవమానంలో తోడుగా ఉండేవాడు. నువ్వు ఎక్కడికి వెళుతున్నా నీకు తోడుగా వచ్చేవాడు. నువ్వు అడవిలోకి వెళ్తున్న అడవికి నీతో వచ్చేవాడు. ఏ ప్రాంతానికి వెళ్తున్నా, ఎక్కడ వెళ్తున్నా యేసయ్య నీతో వచ్చి నిన్ను కాపాడే దేవుడు ఆయన. Praise the lord. ఏమన్నాడు యేసయ్య? శ్రమలో నేను నీకు తోడై ఉంటాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పశువుల పాకలో ఉన్న యేసయ్య ఎవరు చెప్పండి? తోడుగా ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ కుటుంబానికి దేవుడు తోడైననుగాక, మీకు తోడైననుగాక, దేవుడు మిమ్మల్ని కాపాడుగాక. Praise the lord. హల్లెలూయా. నువ్వు ఏ స్థలానికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, ఉద్యోగానికి వెళ్తున్నావా, వ్యాపారం నిమిత్తం వెళ్తున్నావా, వ్యవసాయం నిమిత్తం వెళ్తున్నావా, నువ్వు ఎక్కడికి వెళుతున్నా, ఏ స్థలానికి వెళుతున్నా నీతో వచ్చే దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను సదాకాలం మీకు నేను తోడుగా ఉంటాను. దేవునికి స్తోత్రం. ఆ తోడుగా ఉండే దేవుడు, నీడగా ఉండే దేవుడు సదాకాలము మీ అందరికీ యేసయ్య తోడైయుండునుగాక.